అండి, ఎలా ఉన్నారు? మనకి జ్వరం వస్తున్నప్పుడు ఎలా చూస్తామనేది మనకు కూడా తెలియదు కదా. కానీ ఇప్పుడైతే థర్మామీటర్స్ వచ్చాయి. పాతకాలంలో గ్లాసుది వచ్చేది, ఇప్పుడైతే డిజిటల్ వచ్చాయి. చూశారు కదా, ఇలా ఉంటుంది. ఇది థర్మామీటర్ అంటుంది. దీన్ని క్లిక్ చేయగానే ఇలా రీడింగ్ అయితే వస్తుంది. చూశారు కదా, మన దాని రీడింగ్ బట్టి మనకి ఎంత fever వస్తుందనేది మనం చెప్పవచ్చు. పాతకాలంలో డాక్టర్లు, నర్సులు మాత్రమే చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఇది వచ్చాక అందరం చెప్పగలం. దీన్నైతే థర్మామీటర్ అంటారు. ఇది fever చూసేది. ఇది సంకలో పెట్టుకుంటే రిజల్ట్ బాగుంటుంది. నోట్లో పెట్టుకోవచ్చు చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకైతే సంకలో పెట్టవచ్చు. fever చూసే టైప్స్ కూడా ఉన్నాయండి, ఐదు ఉన్నాయి. నేను ఈసారి వీడియోలో చెప్తాను. Thank you so much. Like చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, ఫాలో అవ్వండి ప్లీజ్. ఏమైనా టిప్స్ కావాలంటే.